గిద్యోను దగ్గరికి వచ్చి ఏమంటుందంటే, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అంటుంది. అంటే అతనిలో ఉన్న శక్తిని గుర్తు చేస్తుంది. జాగ్రత్తగా. ఇప్పుడు శ్రమలో ఉన్నాడు, ఆ శ్రమను తాళగలిగే శక్తి అతనిలో ఉంది. ఆ విషయం తనకు తెలియట్లేదు. ఆల్రెడీ అతనిలో అంత శక్తి పెట్టాడు అన్న. అంటే గిద్యోనులో వాళ్ళని జయించే అంత శక్తి అతనిలో ఉంది. అందుకే వచ్చి నేరుగా గిద్యోనుతో మాట్లాడు, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా లే. గోధుమలను దుల్లగొట్టుచుండగా గానుగ చాటున మరుగైనట్లు దాచబడేటట్లు మరుగైనట్లు గోధుమలు దుల్లగొట్టే గానుగ దగ్గర దాక్కున్నాడు. శ్రమ అనుకుంటున్నావు, బట్ దాన్ని అధిగమించగలిగిన స్థాయి నీ దగ్గర ఉంది. దేవుడు నీలో పొందుపరిచాడు, నీ గ్రహించనివ్వట్లేదు అంతే. ఇప్పుడు గిద్యోను గ్రహించలేకపోయాడు, గిద్యోను గ్రహించలేకపోయాడు. మనలో ఉన్న బలము, మనలో ఉన్న శక్తి మనకు కనపడదు, మనకు తెలియదు. గానుగ చాటున ఉన్నాడు. రెండు అర్థాలు ఉన్నాయి ఇక్కడ. గానుగ అనగానే దగ్గరికి దేవదూత ఎందుకు వచ్చింది అంటే ఆ బండ క్రీస్తే ఉండాలి గ్రహించాలి. అంటే బండ చాటున దాక్కునే అలవాటు తనకు ఉందనుకుంటా గిద్యోను కదా. ఎవరైతే బండ చాటున క్రీస్తు అనే బండ చాటును దాక్కోవాలని దాక్కునేయాలని బండ చాటుకు వచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గరికి దేవదూతలు పంపించబడతారు. హల్లెలూయా. దానియేలు దగ్గరికి వెళ్ళి దేవదూతలు పంపించాడు. అతను క్రీస్తు అనే బండ చాటును దాక్కునేవాడు, క్రీస్తుతో మాట్లాడేవాడు, దేవునితో మాట్లాడేవాడు, దేవాది దేవునితో మాట్లాడే అనుభవం. ఎవరైతే క్రీస్తు అనే బండ చాటున ఇస్తారో వారి దగ్గర దేవదూతలు పంపించబడతారు. రెండోది, ఆ గానుగ క్రీస్తే అనడానికి నా యేసయ్య కూడా గానుగలో వేసిన ద్రాక్ష పండ్లలాగా, గానుగలో వేసిన గోధుమలాగా నలిగిపోయాడు ఆ యొక్క గొల్గొతా అనే కొండపై, ఆ గొల్గొతా అనే గానుగలో ఆ యొక్క క్రీస్తు అనే బండ చాటున దాక్కునే లక్షణం ఎవరికి ఉందంటే గిద్యోనుకు ఉంది. అంటే ఎవరికి తెలియకుండా దేవునితో సంభాషణ చేసే లక్షణం ఎవరికి ఉంది అంటే గిద్యోనుకు ఉంది. ఈరోజు ఎవరైతే శ్రమ నుంచి కాలాలని దేవదూత నా దగ్గరికి వచ్చి నన్ను బలపరచాలని కోరుకుంటారో మొదట వాళ్ళకి ఏం కావాలా? యేసుక్రీస్తు అనే బండతో సహవాసం చేసే అనుభవం కావాలి. యేసుక్రీస్తు బండను ఆశ్రయించే వారిగా ఉండాలి. యేసుక్రీస్తు గిద్యోను దగ్గరికి దేవదూత నేరుగా పంపించబడ్డాడు. మరి మిగతా వాళ్ళు కూడా శ్రమ అనుభవిస్తున్నారు కదా. బట్ ఇతను గానుగనే బండ చాటును దాక్కునే, క్రీస్తు అనే బండ చాటున ఆశ్రయించే లక్షణం ఉంది ఎవరికి అంటే గిద్యోనికి. ఈరోజు నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, నీకు ఎప్పుడన్నా నీకు ఈ లక్షణం ఉందా? నీకు ఈ లక్షణం ఉందా? దేవుని చేతిలో, దేవుని అంటే యేసుక్రీస్తు బండను ఆశ్రయించే లక్షణం నీకు ఎప్పుడు ఉన్నట్లయితే దగ్గర దేవదూతను ఎప్పుడు బలపరుస్తూ ఉంటారు అనుకుంటా.